హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ కూడా నవంబర్ నెల పెన్షన్ పంపిణీ పైన కీలక అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగాయండి. మరి పెన్షన్ ఎప్పుడు పంపిణీ చేస్తారు, నవంబర్ నెలలో ఇవ్వబోయేటటువంటి పెన్షన్ పైన వచ్చినటువంటి అప్డేట్స్ ఏంటన్న పూర్తి సమాచారాన్ని ఈరోజు మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా కొత్త పెన్షన్స్ పైన కూడా కొన్ని అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగాయండి. మరి కొంతమందికి అయితే పెన్షన్ అనేది రద్దు అయిపోతుందన్నమాట. మరి కొంతమందికి 2 పెన్షన్స్ని ఇవ్వబోతున్నారు. మరి కొంతమందికి పెన్షన్స్ అయితే డైరెక్ట్గా బ్యాంకుల్లోనే జమ చేయాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. దీనిపైన పూర్తి సమాచారాన్ని ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి మనం లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. నవంబర్ నెల పెన్షన్ పంపిణీ పైన షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరిగింది ఏపీలో కూటమి ప్రభుత్వం. నవంబర్ నెల పెన్షన్ పంపిణీలో మార్పులు అయితే రాబోతున్నాయండి. అదేంటంటే నవంబర్ 1వ తేదీ శనివారం వచ్చిందనమాట. కాబట్టి శనివారం రోజున 7 గంటల నుంచి పెన్షన్ పంపిణీ ప్రారంభమవుతుందండి. అదేవిధంగా నవంబర్ 2వ తారీఖున ఆదివారం కాబట్టి ఆ రోజున సెలవు దినం కాబట్టి ఆ రోజున పెన్షన్ పంపిణీ అయితే ఉండదండి. దీంతో పాటుగా నవంబర్ 1వ తేదీన ఎవరికైతే ఇంకా పెన్షన్ అందలేదో అలాంటి వారందరికీ కూడా తిరిగి నవంబర్ 3వ తేదీన సోమవారం అంటే సోమవారం సాయంత్రం 6 గంటల వరకు పెన్షన్ పంపిణీ అయితే కొనసాగుతుందన్నమాట. కాబట్టి AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో, పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పెన్షన్స్కి సంబంధించి అలర్ట్గా ఉండండి. మరి ఇప్పుడు AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి మనకి వరదలు అలాగే వర్షాలు అనేవి కూడా భారీగా ఉన్నాయన్నమాట. కాబట్టి ప్రజలందరూ కూడా ఎక్కడ ఇబ్బంది పడకుండా ఉండాలనే ఉద్దేశంతో నవంబర్ 1వ తేదీన పూర్తి స్థాయిలో యొక్క పెన్షన్ పంపిణీ అనేది కంప్లీట్ చేయాలని చెప్పి అధికారులకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆజ్ఞ అయితే వేయడం అయితే జరిగిందనమాట. నవంబర్ 2వ తేదీ ఆదివారం కాబట్టి ఆ రోజున మనకి యొక్క పెన్షన్ పంపిణీ అనేది ఉండదన్నమాట. కాబట్టి సచివాలయ ఉద్యోగస్తులే డైరెక్ట్గా మీ ఇంటి వద్దకు వచ్చి నవంబర్ 1వ తేదీన శనివారం రోజున ఈ యొక్క పెన్షన్ పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో వారందరూ కూడా గమనించండి. ఎవరు ఇళ్ళ నుంచి బయటకు రావద్దండి, ఎందుకంటే వర్ష తీవ్రత అనేది బాగా ఎక్కువగా ఉందన్నమాట. మరి మీ గ్రామాల్లో సచివాలయంలో ఉన్న ఉద్యోగస్తులే మీ ఇంటికి వచ్చి యథావిధిగా ఎప్పటిలాగానే పెన్షన్ పంపిణీ అనేది చేస్తారనమాట. దీంతో పాటుగా అర్హత లేనటువంటి వారికి కూడా సదరం సర్టిఫికేట్లకి, వికలాంగులకి సంబంధించి యొక్క పెన్షన్స్ అయితే మరి రద్దు చేయడం అయితే జరిగింది కదండి. అలాంటి వారందరూ ఎవరైతే వెరిఫికేషన్స్ చేసుకున్నారో అలాంటి వారికి మాత్రమే పెన్షన్ పంపిణీ అయితే జరుగుతుందన్నమాట. ఓన్లీ వికలాంగుల పెన్షన్సే కాకుండా మిగిలిన పెన్షన్స్కి సంబంధించి ఎవరైతే వృద్ధాప్య పెన్షన్ కానీ, ఒంటరి మహిళ పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ మరి తీసుకుంటూ ఉన్నారో అలాంటి వారందరికీ కూడా ఎవరైనా అర్హత లేకుండా పెన్షన్స్ తీసుకుంటే కనుక వారందరికీ కూడా వెరిఫికేషన్ అనేది చేసి మీ పెన్షన్ అనేది ఉంచాలా ఉంచొద్దా అని చెప్పి నిర్ణయం తీసుకుని పూర్తిగా మీకు అర్హత ఉంటేనే పెన్షన్ అనేది మీకు కంటిన్యూ అయితే అవుతుందన్నమాట. కాబట్టి AP లో కూటమి ప్రభుత్వం పెన్షన్ అనేది చాలా గట్టిగానే పెన్షన్ పైన దృష్టి పెట్టిందండి. ఎందుకంటే అనర్హతంగా పెన్షన్ అనేది చాలామంది తీసుకుంటున్నారని చెప్పి ప్రభుత్వానికైతే మరి మనకి చాలా ఆరోపణలు రావడం అయితే జరిగిందనమాట. ఈ నేపథ్యంలో అధికారులకి ఆల్రెడీ ముందస్తుగానే ఆదేశాలు అయితే జారీ చేసింది AP లో కూటమి ప్రభుత్వం. ఎందుకంటే నిజమైన అర్హులకు మాత్రమే పెన్షన్స్ అనేవి అందాలి. అర్హత లేకుండా ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారందరికి పెన్షన్ కూడా తొందరగా రద్దు చేయాలని చెప్పి చెప్పారండి. ఎందుకంటే అర్హత లేనటువంటి వారికి కూడా పెన్షన్ ఇవ్వడం వల్ల అటు ప్రభుత్వానికి చాలా ఇబ్బంది పడుతుంది. అదేవిధంగా మరి అర్హత ఉన్న వారికి కూడా చాలామంది పెన్షన్ అనేది తీసుకోలేకపోతున్నారు అనమాట. కాబట్టి పెన్షన్ డబ్బుల విషయం పైన ప్రభుత్వం అయితే చాలా సీరియస్గా వ్యవహరిస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎవరైతే పెన్షన్ రద్దు నోటీస్ తీసుకుని ఈ నెలలో నోటీస్ తీసుకుని వెరిఫికేషన్కి వెళ్ళినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వికలాంగుల పెన్షన్స్కి సంబంధించి ఒకసారి మీరు పెన్షన్ నోటీస్ కనుక మీరు వస్తే మీ గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి అక్కడ వెల్ఫేర్ సెక్రటరీ గారిని, ఆ వార్డు వెల్ఫేర్ సెక్రటరీ గారిని కానీ అడిగి మీరు ఈ లిస్ట్లో మీ పేరు అనేది ఉందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాలండి. లిస్ట్లో కనుక మీ పేరు ఉంటే దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ఒకవేళ ఖచ్చితంగా మీకు లిస్టులో కనుక పేరు లేకపోతే కనుక మీరు ఒకవేళ చెక్ చేసుకోవాలండి. మీకు అన్ని రకాల అర్హతలు ఉండి కూడా మీకు యొక్క లిస్టులో మీ పేరు అయితే లేకపోతే, నవంబర్ నెలలో పెన్షన్ వచ్చే లిస్టులో మీ పేరు కనుక లేకపోతే కనుక మీరు వెంటనే గవర్నమెంట్ వారికి మళ్ళీ అప్పీల్ అయితే చేసుకోవాలన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మరి అన్ని రకాలుగా అర్హత ఉండి పెన్షన్స్కి అర్హత ఉండి కూడా పెన్షన్ రానటువంటి వారు ఎవరైనా ఉంటే వారు వెంటనే అప్లై చేసుకోవాలండి. దీంతో పాటుగా మరి ఎవరికి రెండు రకాల పెన్షన్ వస్తుందని చెప్పి ఒకసారి కనుక మనం చూసుకుంటే, ఎవరైతే గత నెలలో పెన్షన్ అనేది తీసుకోలేదో అలాంటి వారికి ఈ నెలలో రెండు నెలల పెన్షన్స్ కూడా తిరిగి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ కూడా గుర్తించండి. గత నెలలో ఎవరైతే పెన్షన్ తీసుకుని ఉండలేదో వారికి ఈ నెలలో రెండు రకాల పెన్షన్, రెండు పెన్షన్స్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా 50 సంవత్సరాలకే వచ్చే పెన్షన్స్ పైన కీలక అప్డేట్ చెప్పబోతోంది AP లో కూటమి ప్రభుత్వం. మరి అధికారికంగా అధికారులతో చర్చలు ఆల్రెడీ జరిపిందండి. అయితే మనకి ఈ యొక్క వరదల నేపథ్యంలో కొంతకాలం మరి దీనిపైన అప్పుడప్పుడే ఎలాంటి అప్డేట్ అయితే ఎలాంటి నిర్ణయం అయితే చెప్పట్లేదు AP లో కూటమి ప్రభుత్వం. మరి ఈ వరదల వల్ల రాష్ట్రమంతా అతలాకుతలం అవుతోంది, ఈ విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ యొక్క వర్షాలు వరదలు అనంతరం ఈ యొక్క 50 సంవత్సరాల పెన్షన్స్ పైన కీలక అప్డేట్స్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఏదేమైనప్పటికీ నవంబర్ నెలలో కొత్త పెన్షన్స్ కోసం దరఖాస్తులు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తుందండి. నవంబర్ నెల నుంచి డిసెంబర్, నవంబర్, డిసెంబర్ ఈ నెల 2 నెలలు కూడా కొత్త పెన్షన్స్ ఎవరికైతే అర్హత ఉందో వారందరి దగ్గర నుంచి కూడా ఈ యొక్క సర్టిఫికేట్స్, ఈ యొక్క దరఖాస్తులు అనేవి తీసుకుని వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసేసి మనకి కొత్త సంవత్సరం 2026 జనవరి నుంచి కూడా కొత్త పెన్షన్స్ పంపిణీ అయితే ఉంటుంది. అలాగే వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, వికలాంగుల పెన్షన్స్ కానివ్వండి, వితంతు పెన్షన్స్ కానివ్వండి, వీరితో పాటుగా 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పి AP లో కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఆ ఎన్నికల హామీ ప్రకారం ఎవరైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు చెందిన వారు ఉన్నారో వారందరికీ కూడా 50 ఏళ్ళకే పెన్షన్ అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. తప్పనిసరిగా మీరు అందరూ కూడా సిద్ధంగా ఉండండి కొత్త పెన్షన్స్ పంపిణీ కోసం. మరి నవంబర్ నెలలో పెన్షన్ తీసుకునే వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉండండి. మరి మనకి శనివారం రోజున పెన్షన్ పంపిణీ అనేది జరగబోతుందన్నమాట. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. ఇదండి వాళ్ళ వీడియో. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.